వ్యక్తి కానీ సమాజం కానీ ఆ మాటకు వస్తే మానవాళి కానీ సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ముఖ్యంగా ఉండవలసింది చిత్తశుద్ధి అండి. అంటే మానవుడికి ఉండవలసింది చిత్తశుద్ధి. చిత్తశుద్ధి అంటే స్వార్థం లేని, ఫలాపేక్ష లేని, ఏమీ ఆశించని ఒక కర్మ అంతే. కర్మ హి ధర్మ అంటుంటారు కదా. అయితే అసలు చిత్తశుద్ధి ఉండటానికి లేకపోవడానికి హేతు ఏదన్నా ఉంది అంటే అది ఆలోచనే కదా. ఆలోచన మళ్ళీ కర్మగా మారాలి. మారితే తప్ప ఒక వ్యక్తికి చిత్తశుద్ధి ఉందా లేదా అన్నది మనం ఇదమిద్దంగా చెప్పలేమన్నమాట. అయితే ఇక్కడ చాలామంది చెబుతూ ఉంటారు, విజ్ఞులు, ప్రాజ్ఞులు, ప్రవచనకర్తలు, జ్ఞానులు చెబుతూ ఉంటారు, మనం కూడాను వింటూ ఉంటామండి. ఆచరిస్తామా లేదా అన్నది కాసేపు పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే అందరూ ఆచరించలేరు కదా. కొంతమంది చెప్తున్నది వినబుద్ధి అవుతుంది కానీ ఆచరించాలి అంటే మనసు రాదు. అంటే మనం కార్యోన్ముఖులం కాలేం, ఉద్యుక్తులం కాలేం. కారణం ఏంటంటే అది కేవలం తత్వబోధ అండి. తత్వబోధ అంటే ఒక విషయం గురించి చెప్పటం అన్నమాట, అంతే, అంతకంటే లేదు. ఈ తత్వబోధలో ఏముంటాయంటే డెఫినేషన్స్ ఉంటాయి, ఫ్యాక్ట్స్ ఉంటాయి, ఉదాహరణలు ఉంటాయి, స్టేట్మెంట్లు ఉంటాయి, కొటేషన్స్ కూడాను ఉంటాయి. నాన్న ఇది చెయ్యి, ఇది చేస్తే బాగుంటుంది, ఒకప్పుడు జనాలు ఇలాగ చేసి వాళ్ళని ఉద్ధరించుకుని సమాజాన్ని కూడా ఉద్ధరించారు అన్నది ఒక తత్వం చెప్పేస్తారండి. అయితే చాలామంది జీవితాలు ఇలా తత్వాన్ని వింటూనే, అంటే తత్వబోధలో ఉంటూనే గడిచిపోతూ ఉంటాయి, అలాగే ముగిసిపోతూ ఉంటాయి కూడా. చాలామంది వింటూ ఉంటారు తప్ప దాన్ని కార్యాచరణలోకి పెట్టరు పెట్టరు. మరి కార్యాచరణలోకి పెట్టాలి అంటే ఏం కావాలి మనకి? ఏం కావాలి అంటే ఏమీ లేదండి, కర్మయోగాన్ని మనం ఆశ్రయించాలి అంతే. ఇలా ఆశ్రయించటం తప్ప వేరే మార్గం లేదు.
కర్మయోగం అనేది ఒక ఉత్కృష్టమైన పదం అండి ఆధ్యాత్మికతలో. దాన్ని అర్థం చేసుకోవడం కూడాను చాలా కష్టమే, చాలా కష్టమే. అంటే ఇప్పుడు కర్మయోగము అంటే కేవలం కర్మ చేయటం కాదండి, కేవలం కర్మ చేయటమే కాదు, కర్మ చేస్తూనే కర్మ ఫలాన్ని విడిచిపెట్టడం. అయ్యో అదేంటి కిరణ్ గారు, కర్మ ఎందుకు చేస్తాం? ఏదో ఒక ఫలాన్ని దృష్టిలో పెట్టుకుని, లేకపోతే ముందే అనుకుని దానికోసం కదా మనం కర్మ చేస్తూ ఉంటాము. మీరేమో కర్మ చేస్తూనే కర్మఫలాన్ని విడిచిపెట్టాలంటారేంటి? అంటే కర్మఫలాన్ని పట్టించుకోకుండా ఉండాలి, వర్తమానంలో జీవించాలి. కర్మఫలాన్ని పట్టించుకోకుండా ఉండాలి. నిజమే, నేను ఆలోచించా ఇదేంటి అని చెప్పేసి. కర్మఫలాన్ని ఆలోచించడంలో తప్పు లేదు, కానీ అది మీరు అనుకున్నట్టు అవుతుందా లేదా అన్నది మీ చేతిలో లేదుగా. మీ చేతిలో ఉన్నది ఏమన్నా ఉంది అంటే అది కేవలం కర్మే కదా. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కర్మ కంటే కర్మఫలాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు, దృష్టిలో పెట్టుకుంటారు, అప్పుడు కర్మ ప్రారంభిస్తారు. అయితే అప్పుడు ఏం జరుగుతున్నదంటే అది కర్మ బంధం అవుతుంది. అంటే ఫలాన్ని కూడాను ఈక్వల్గా పట్టేసుకుంటారు, ఆ మాటకు వస్తే ఇంకా ఎక్కువగా పట్టుకుంటూ ఉంటారు. అంటే కర్మబంధంలో పడిపోతారు. ఎప్పుడైతే మీరు కర్మబంధంలో పడ్డారో నాది అన్న భావన కలుగుతుంది, రాగల్లో పడిపోతాము, తెలియకుండా అసంతృప్తి కలుగుతుంది, దాన్ని ఎవరన్నా అడ్డుకుంటే వాళ్ళ మీద ద్వేషం కలుగుతుంది. అంటే చేసేది చేస్తూనే రాగద్వేషాలకి అతీతంగా ఉండటం అంటే కర్మబంధంలో చిక్కుకోకుండా ఉండటమే. అవసరమైతే దాన్ని సామాజికం చేయటం అదొక పద్ధతి, అదొక పద్ధతి. ఆత్మోద్ధరణ కంటే లౌకిక ప్రపంచంలో నువ్వు ఏది చేసినా అది సామాజికం కనుక అయినట్లయితే అది కూడా ఒక విధంగా మంచి పద్ధతి. కాబట్టి నేను చదివిన విషయం ఏం చెప్తున్నదంటే, కర్మ చెయ్యండి, ఫలాసక్తి లేకుండా చేయండి. ఎందుకంటే ఇలాంటి ఫలం రావాలి అన్నది మీకు తెలియదు, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అసలు వస్తుందా రాదా కూడా తెలియదు. అలా కర్మ చేస్తూ పోతుంటే అంతకంటే అద్భుతమైన ఫలమే రావచ్చు మీకు, రిజల్ట్స్.
కానీ ఫలాసక్తి కనుక లేకుండా చేస్తే ఫలం ఎప్పుడొకప్పుడు వస్తుందండి, రిజల్ట్ ఎప్పుడొకప్పుడు వస్తుంది. దాని మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టారనుకోండి, పెడితే అది వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయండి. ఇప్పుడు ఒక మంచి ఉదాహరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే, సముద్ర ఒడ్డున ప్రతిరోజు సాయంత్రం సీతాకోకలు చిలుకలు తిరుగుతూ ఉంటాయి, అక్కడ ఉన్న పుష్పాల మీద వాలటానికి అనమాట. ఒక వ్యక్తి సముద్రపు ఒడ్డుకు వెళ్ళి అలా కూర్చున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటి? అతని మీద కనుక సీతాకోక చిలుక వాలితే దాన్ని కాసేపు పట్టుకొని దాంతో ఆనందిద్దామని అలా కూర్చున్నాడు. రెండు రోజులు కాదు, మూడు రోజులు, పది రోజులు కూర్చున్నాడు. కానీ ఒక్క సీతాకోక చిలుక కూడా వాలలేదండి. అంటే ఇక్కడ ఏంటి, ఆయన ఫలాన్ని ఆశించాడు. సీతాకోక చిలుక నా భుజం మీద లేకపోతే నా తల మీద వాలాలి, దాన్ని నేను గబుక్కున పట్టుకోవాలి, పట్టుకొని కాసేపు దాంతో ఆడుకొని ఆనందాన్ని అనుభవించాలి, ఇది ఆయన అనుకున్నది. ఒక్క సీతాకోక చిలుక కూడా వాలలేదు. అయితే సంతోషం కూడా అటువంటిదేనండి. సంతోషం కూడాను సీతాకోక చిలుక వంటిదే. దీన్ని రివర్స్లో ఆలోచిద్దామండి. ఒక మహాజ్ఞాని వెళ్ళాడు, అసలు సీతాకోక చిలుకే సంగతే పట్టించుకోలేదు. అలా సముద్రపు ఒడ్డును కూర్చొని సముద్రపు ఘోషను కూడాను మర్చిపోయి ఒక విధమైన అలౌకిక ఆనంద స్థితిలో కంటే ఒక సమాధి స్థితిలోకి అలా కొన్ని గంటలు వెళ్ళిపోయాడు. అంటే ఆయన నుంచి కంప్లీట్గా ఏ విధమైన కోరిక లేని ఒక స్థితి కలిగింది ఆయనకి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడాను నెగిటివ్ వైబ్రేషన్స్ లేవు. అంటే మనిషి శిలగా మారాడు. మనిషి శిలగా మారాడు. శిలగా మారినప్పుడు దాంట్లో ఏమైనా వైబ్రేషన్స్ ఉంటాయా శిలలో? ఉండవు కదా. అప్పుడు ధైర్యంగా వచ్చి సీతాకోక చిలుక వాలిపోతుంది. ఎందుకంటే అది నన్నేం చేయలేదులే అని చెప్పేసి. అలా ఒక సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు అనేక సీతాకోక చిలుకలు అతని మీద వాలేయండి, వాలే. అంటే ఇక్కడ రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేయలేదు, కర్మఫలాన్ని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ కర్మఫలం ఆయనకు వచ్చేసింది, ఆయనకు వచ్చేసింది, అడగకుండానే వచ్చేసింది.
కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూసేటప్పటికి అబ్బా, ఎన్ని సీతాకోక చిలుకలు ఆనందాన్ని అనుభవిస్తున్నాయి, ఆయన్ని ఆశ్రయించి ఉన్నాయి. అద్భుతమైన ఆనందం కలిగింది ఆయనకి. ఇంతకు మించిన గొప్ప ఉదాహరణ ఏమైనా ఉంటుందా చెప్పండి? ఈ స్థితి కనుక వస్తే, అంటే మీరు ఏ కర్మ చేసినా కనుక కర్మఫలాన్ని ఆశించకుండా అలా చేసుకుంటూ పోతే అప్పుడు మీరు అందరినీ ప్రేమిస్తారు, అందరినీ క్షమించగలుగుతారండి, అందరినీ క్షమించగలుగుతారు. అంటే ఇది అనుభవంలోకి రావాలండి. ఇది అంత తొందరగా రాదు, అంత తొందరగా రాదు. ఎప్పుడైతే మీరు అందరినీ ప్రేమించగలిగి అందరినీ క్షమించగలుగుతారో అప్పుడు మీకు తెలియకుండా ఆజ్ఞాచక్రమే యాక్టివేట్ అవుతుంది. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుందండి? ఇక్కడ ఉంటుంది కదా, కరెక్ట్గా రెండు కనుబొమ్మల మధ్య ఉంటుంది. నిద్రపోయేటప్పుడు కలగంటున్నా, లేకపోతే దైనందిన జీవితంలో మీరు ఏ పని చేస్తున్నా ఆలోచనలో పడతారు కదా. ఆలోచనలో చిక్కదనం పెరిగేది భృగుటి ముడిపడుతుంది కదా. భృగుటి ఎప్పుడైతే ముడిపడిందో, ఇక్కడ ఎక్కడైతే ప్రెషర్ కలిగిందో భృగుటి మధ్య, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ కాదండి. ఆజ్ఞాచక్రం ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే సమాధి స్థితిలో ఉన్నప్పుడు, ఫలాపేక్ష లేని కర్మలో ఉన్నప్పుడు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. ఇది ఒక అలవాటుగా మారిందనుకోండి, ఒక యాటిట్యూడ్గా మారిపోయింది అనుకోండి, అప్పుడు మీరు అంతర్ముఖులయ్యే ప్రయత్నం చేస్తారు. ఇంకా బాహ్య ప్రపంచంతో మీకు సంబంధం ఉండదు. మీ ప్రయాణం అంతా కూడాను అంతర్ముఖంగా ఉంటుంది. అంటే లౌకికంగా చెప్పాలంటే సర్వమాన సౌభ్రాతృత్వానికి మీరు దగ్గర అవుతారు. ఈ మానసిక స్థితే మనకి ఆధ్యాత్మిక ప్రయాణానికి, ఆధ్యాత్మిక ప్రగతికి సహాయపడుతుందండి. అందువల్ల ఏంటంటే కర్మ చేయండి, ఫలాపేక్ష లేకుండా చేయలే చేయండి, వర్తమానంలో జీవించండి, అంతే అనుకోండి, అంతే. ఇప్పుడు కర్మ చేసే ముందు ఈ కర్మ ఎందుకు చేస్తున్నాను అన్నది లౌకిక ప్రపంచంలో మానవులుగా మనకు కలుగుతుంది కదా అనుకోండి, తప్పులేదు. కానీ దాన్నే ఎక్కువగా పట్టుకోవద్దు, దాన్నే ఎక్కువగా పట్టుకోవద్దు. ఒక మార్గాన్ని అన్వేషించండి, ఆ మార్గంలో ఉండిపోవడానికి ప్రయత్నించండి. అంటే ఆ మార్గాన్ని పట్టేసుకోండి. పట్టేసుకున్న తరువాత ఆ ప్రయాణం ఎటు సాగుతుంది? నేరుగా మీ లక్ష్యం వైపుకే సాగుతుంది కదా. ఇంకా లక్ష్యం గురించి ఎందుకు ఆలోచించాలి అప్పుడు చెప్పండి?
కాబట్టి వర్తమానంలో జీవించండి, వర్తమానాన్ని ప్రేమించండి. మీరు అనుకున్న దానికంటే మీకు ఫలం మీకు అద్భుతంగా దొరుకుతుందండి. చెప్పానుగా, ఇదే ఆధ్యాత్మిక ప్రయాణానికి, ఆధ్యాత్మిక ప్రగతికి తోడ్పడుతుంది. అంతేనండి, అంతకంటే ఏం లేదు. ఎందుకో ఆలోచన వచ్చిందండి, ఎందుకు చెప్పకూడదు ఈ విషయాన్ని అని చెప్పేసి. అంటే ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని మీరు లౌకిక ప్రపంచంలో లౌకిక జీవనానికి వాడుకోవచ్చు, ఆధ్యాత్మిక జీవనానికి కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే మీరు ఆత్మోన్నతి పొందుతూ, మీరు ఆనందాన్ని అనుభవిస్తూ సమాజానికి కూడాను ఒక అద్భుతమైన మిత్రుడిగా ఉండే ప్రయత్నం మీరు చేయొచ్చు. ఈ ప్రయత్నానికి కావలసింది నేను మొట్టమొదటి చెప్పాను కదా, చిత్తశుద్ధి, అట్లాగే ఫలాపేక్ష లేని కర్మ, అంతే. ఇదండి విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికత అనే సబ్జెక్ట్ ఉందో అది అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుందండి. కానీ కొంతమంది ఏంటంటే వీలైనందుకు వీలైనంత వరకు అర్థమయ్యేటట్టు చెప్తారు, అర్థమయ్యేటట్టు చెప్తారు. నేను కూడాను అదే ప్రయత్నంలో ఉన్నానండి. ఎంత అర్థమయ్యేటట్టు చెప్పానో నాకు తెలియదు, కానీ ఇది నేను చెప్పాలనుకుంటున్నానండి. సో వినందుకు కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాల్సిందే తప్పదు, మేము కూడాను ఇదే ప్రయాణంలో ఉన్నాం, కానీ మాకు సరైన మార్గ నిర్దేశనం జరగట్లేదు. మీరు ఏదో చెప్పారు, ఇంకొంచెం డీటెయిల్డ్గా మీతో మాట్లాడితే మాకు కొంత క్లారిటీ వస్తుందని మీరు అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్టిహెచ్ఐ స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని కొడితే, టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి మా ఇంటి పేరు వస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్ అండి. లేకపోతే నా phone number nine four nine one zero six three zero eight nine. So మీ ఫోన్ కాల్స్ కోసం, మీ మెసేజెస్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. నమస్కారం.